హాయ్ ఫ్రెండ్స్ అండ్ అన్నలు తమ్ముళ్ళు, హ్యాపీ రక్షాబంధన్. సో ఇంతకుముందు వీడియో చూసారు కదా, సో నేను రాఖీస్ కూడా తీసుకొచ్చాను అండ్ స్వీట్స్ కూడా. పేర్లు నా లైవ్లో వచ్చిన వాళ్ళు అన్నమాట వీళ్ళు, నన్ను అక్క లేదా చెల్లి అని పిలిచిన వాళ్ళు అన్నమాట. సో వాళ్ళకి అంజీ, ఆదిరెడ్డి అన్న, సంజు వీడి స్పెషల్ పర్సన్ నా లైవ్లో, ఫనీ ఫనీ కూడా, అండ్ కళ్యాణ్, బాలు కూడా. సో వీళ్ళందరికీ రాఖీ పెట్టేస్తాను. వీడికి అంజీ నీకేరా, పేరు కనపడతలేదా, నువ్వు ఎక్కడ పోయావురా?
हेलो
అండ్ ఆదిరెడ్డి అన్న, సంజు, ఫనీ అండ్ కళ్యాణ్ వీళ్ళకి స్వీట్. ఒక్కొక్కటి పెట్టాలా, కొంచెం కొంచెం పెట్టాలా? కొంచెం కొంచెమే తినండి. కంజూస్ కైకి. అంజి నీ ఫేస్ కనబడట్లేదు కదా, ఇదిరా చూడండి. అండ్
ब्रो इनसे नहीं, ब्रो इनसे हो रहा है, नहीं तो वो नहीं कर रहे।
వీళ్ళు అయిపోయారా, పక్కకు పెట్టేస్తాను, తినండి ఫస్ట్.
आ आ आ ओए जल्दी ऑफ दे मेरे को।
రాఖీ అండ్ స్వీట్ ఆ అనండి తమ్ముళ్ళు, అన్నలు ఆ అనండి. కుంకుమ అంటించింది, ఏమనుకో పెట్టండి.
अरे भाई
ఓకే టంటడాన్, ఇక్కడ కూడా ఉన్నారు నవీన్, వాడు నన్ను అమ్మ అని పిలుస్తాడు. వాడు ఇంకా మనోజ్ కూడా ఉన్నాడు, వాడు కూడా అమ్మనే పిలుస్తాడు. కానీ అంత పెద్దగా ఉండి నన్ను అమ్మ అంటే ఏదో, కానీ బ్యాడ్గా మాట్లాడకుండా బ్యాడ్గా చెప్పకుండా చేసి అమ్మ అంటున్నారు కాబట్టి నేను యాక్సెప్ట్ చేశాను. బాలు వీడు కూడా స్పెషల్గాడే నాకు. అంటే అక్క ఒక తమ్ముడు చెల్లి ఎట్లా టామ్ అండ్ జెర్రీ ఇంట్లో అట్లా తిడతాడు నన్ను వీడు, నేను కూడా తిడతాను అనుకో. ఫస్ట్ టైం నన్ను అట్లా అనడం, వీడికి ధైర్యం కూడా బాగానే, నన్ను అనే దమ్ము వచ్చేసింది వీడికి, వాడి చేతులు కట్ చేసేయాలి. ఓకే అండ్ అది ఏంది పెద్దిరెడ్డి అన్న కూడా, పల్నాడు అన్న, పల్నాడు అన్న ఇంకా ఎంకేఎస్ అన్న కూడా, పేరు నాకు మొత్తం తెలీదు, మచ మచ అంట, మచ వీడు కూడా వంశీ అండ్ సంతోష్ కే అంటాడు అంతే నన్ను కన్నా. ఈ చాలామంది ఉన్నారు నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా, వీళ్ళకు కూడా ఇక్కడే పెట్టేస్తున్నాను. ఓకే, నవీన్, బాలు, ఇది పెద్ద బొట్టు పెట్టాలి, స్టార్ వీడు కూడా. ఆదిరెడ్డి అన్న, ఏంటి రెడ్డి అన్న, పల్నాడు అన్న, మచ్చ వంశీ వీడి పేరు. ఇవన్నీ మీ అందరికీ తీసుకొచ్చాను అనమాట. మొత్తం డబ్ డబ్బునే తీసుకొచ్చాను మీ అందరికి కలిపి ఒకటే కుంకుమ అంటుతుంది అందుకే. పోనీలే, ఇవంతా మీ గురించే కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డు. ఇంటి ముందుకు సగం సగం పెట్టారని మళ్ళీ వీళ్ళు కూడా ఫీల్ అయిపోతారు. అవే సగం సగం పెట్టేస్తా వీళ్ళు కూడా. ఓకే, పేర్లు కనిపిస్తున్నాయా? పే నేను పిలుస్తున్నాను కదా. ఓకే, నెక్స్ట్ కన్నయ్య, ఇంకా ఎన్నుకున్నది సంతు, సంతోష్. ఇంకా గుర్తులేదు నాకు, ప్లీజ్ ఏమనుకోవద్దు, సారీ, ముందే చెప్పేస్తున్నాను. పేర్లు కూడా మెయిన్ క్యారెక్టర్ మర్చిపోయాను తెలుసా, వరుణ్. వరుణ్ నిన్నెలా మర్చిపోయాను రా, ఇది ఫస్ట్ చెప్పాలి, లేకపోతే వాడు ఇంకా బాధపడతాడు. వరుణ్ కూడా వాడికి పెద్ద రాజ్యం. వరుణ్ వీడు కూడా బొట్టు పెట్టేద్దాం వీడికి. వరుణ్ నీ కూడా రా. ఓకే,
क्या रे यार, अकेले अकेले खेल रहे हो?
ఇంకా అమ్మో దడుచుకోకండి, ఈరోజు శారీ కట్టుకున్నాను. సో ఇది మీ అందరికీ చూసారు కదా, ఇది మనుషులు దూరం ఉంటే ఎట్లా ఉంటుంది కదా. ఈరోజు చాలామంది ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు, దగ్గరుండి గొడవలు అయ్యి రాఖీ కట్టుకొని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు చెప్పొచ్చేదంటే ఇవన్నీ వదిలేసుకోండి.
विघ्नेश खंडाले।
అట్లీస్ట్ గొడవలు ఉన్నా సరే మీరు వెళ్ళి కట్టడం మీకు ఇష్టం లేకపోతే మీ ఇంటి అమ్మ వాళ్ళ అడ్రస్ తెలిసే ఉంటుంది కదా, అట్లనన్నా రాఖీ పంపించండి. అట్లీస్ట్ ఆ చిన్న ఒక స్టెప్ అన్న ముందుకు వేయండి, మాట్లాడకపోయినా పర్లేదు, రాఖీ పంపించండి. వాళ్ళ ఇంట్లో అక్క కానీ చెల్లి కానీ, అదే వాళ్ళ బిడ్డలు కానీ కొడుకులు కానీ ఎవరైనా కడతారు, వాళ్ళ భార్య అయినా కట్టొచ్చు. సో రాఖీ అయినా పంపించండి దూరం ఉండి వెళ్ళలేని వాళ్ళు అయితే. కొంతమంది వాళ్ళ అమ్మ నాన్నను కూడా అత్త మామలు కొంతమంది పంపించరు. ఒకటే డే కదా, పంపించండి, ఒక్కరోజు హ్యాపీగా ఉంచండి. ఓకే,
ब्रो तुमको टाइम लागेगा
నేను కూడా ఫీల్ అయ్యేదా ఫీల్ అవుతాను ఒక్కొక్కసారి. మా తమ్ముడు అంటాడు అందరూ వచ్చి రాఖీ కట్టేసి వెళ్ళిపోతా వెళ్ళిపోతారు వాళ్ళు, చూస్తుంటే వాళ్ళని చూస్తే ఏడుపు వస్తుంది అని అంటాడు.
फिर तुम्हारा होंगे, फिर मैं लेके पाइप।
ఏడకూడదు కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ అలా ఉంటాయి అన్నమాట. అందుకే ఉన్నప్పుడు వాల్యూ ఉండదు, పోయినాక ఏడ్చే కంటే ఉన్నప్పుడు బాగా చూసుకుంటే చాలు. ఓకేనా? బాయ్. ఇంతటితో లైవ్ లైవ్ కాదు సారీ, అయిపోయింది రక్షాబంధన్ అయితే. బాయ్ అందరికీ. కళ్యాణ్ వాడైతే నిజంగా అడ్రస్ పెట్టాడు కుద్దు, కానీ వాడికి పంపించలేదు, సారీ రా ఏమనుకోకు. కానీ రాఖీ అయితే కట్టా నీకు, ఓకేనా? బాయ్.